Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, నేను ఈరోజు new year spesal బోటి కర్రీ చేస్తాను. ఫ్రెండ్స్, మీది ఏం కూరనో కామెంట్ చేయండి. నేను ఒక వన్ కేజీ బోటి, కేజీన్నర తీసుకున్నా ఫ్రెండ్స్. బోటి కేజీన్నర బోటి ఇలా కుక్కర్లో వేసుకొని ఒక వన్ స్పూన్ పసుపు, ఒక త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. వేసుకొని ఇది ఒకసారి కలుపుకుందాం ఈ విధంగా. క్యాప్ పెట్టుకొని ఇది ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఫస్ట్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు, ఇందులో ఊరిన వాటర్ తోటే ఉడికించుకుందాం క్యాప్ పెట్టి. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. లేతది అయితే త్రీ విజిల్స్, ముదిరింది అయితే దీన్ని ఒక జ కింద ఒక గిన్నె పెట్టి పైన జల్లి గిన్నె పెట్టి ఇది వడగట్టుకుందాం.
సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్నా. ఒక ఫైవ్ విజిల్స్ పెట్టుకోవాలి.
జల్లి గిన్నెలో వేసుకొని ఈ విధంగా పైన జల్లి గిన్నెలో వేసుకొని కింద గిన్నె పెట్టుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్ బోటి. అందులో ఉన్న వాటర్ మళ్ళా కర్రీలో యూజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇందులో ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసుకుంటున్నా కేజీన్నర బోటికి. ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయ్యింది. ఇందులో నేను ఒక టూ ఆనియన్స్, ఒక టెన్ మిర్చి వేసుకున్నా ఫ్రెండ్స్. ఇవి ఫ్రై చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఇంతకుముందు పసుపు మనం అందులో వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అందుకే అందులో వన్ స్పూన్ వేసుకున్నాం కాబట్టి బోటిలో ఇప్పుడు హాఫ్ స్పూన్ వేసుకున్నా. ఇలా ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటా. వేసుకొని ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాన్ వెజ్కి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీ బాగుంటుంది. ఫ్రెండ్స్, నేను నల్లడ ముక్కలు వేసుకుంటున్నా ఒక పావు కిలో. వీటిని కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఫ్రెండ్స్, ఇది ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో ఇంత ముందుకు కుక్కర్లో ఉడికించుకున్న సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్న బోటి ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇంతకుముందుకు ఇందులో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు బోటి ఉడికించుకున్నప్పుడు నేను సాల్ట్ వేసుకోవట్లేదు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, బోటి ఫ్రై వీడియో టూ కేజీస్ బోటి కర్రీ నా ఛానల్లో ఉంది, చెక్ చేయండి. కేజెస్తోని బోటి ఫ్రై చేశాను, టూ కేజెస్తోని బోటి కర్రీ చేశాను. ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, మీరు చెక్ చేయండి. నేను ఈరోజు కేజీన్నర బోటీతో కర్రీ చేస్తాను. ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా చిటపటమనేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక నేను ఇందులో ఒక టూ ఒక రెండు టమాటాలు వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగంత కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. వేసుకొని దీన్ని కూడా ఒకసారి కలుపుకుందాం. ఫ్రెండ్స్, నేను ఇందులో ఒక ఫోర్ స్పూన్స్ కారం పొడి వేసుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇందులో ఒక వన్ స్పూన్ మసాలా వేసుకుంటాను. నా మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. నేను ఏ మసాలా వాడతానో చూపించిన. వీటిని ఒక వన్ మినిట్ ఈ విధంగా కలుపుకుందాం. క్యాప్ పెట్టి ఒక ఒక ఫైవ్ మినిట్స్ టమాటా మగ్గించుకుందాం. ఒకసారి కర్రీ చూసుకుందాం క్యాప్ తీసి. ఫ్రెండ్స్, నేను ఇందులో ఇప్పుడు బోటిలో ఊరిన వాటర్నే ఇందులో వేసుకుంటాను ఫ్రెండ్స్. నాకు ఇందులో త్రీ హండ్రెడ్ ఎంఎల్ దాకా వచ్చింది. మీకు ఇంకో కొద్దిగా సూప్ కావాలనుకున్న వాళ్ళు ఇంకో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నేను ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటా ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ కుక్కర్లో ఉడికించాను కదా, ఇది నార్మల్ క్యాప్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఈ వాటర్తోనే ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం. చేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి.